సనాతన ధర్మ పరిరక్షణ బాధ్యత ఎవరిది ప్రభుజీ?
ఎవరైతే ధర్మాన్ని అనుసరిస్తున్నారో వాళ్ళందరి బాధ్యత ధర్మాన్ని కాపాడుకోవటం. ధర్మాన్ని ఎలా కాపాడుకుంటామండి? మేమేం చేయాలి ధర్మాన్ని కాపాడుకోవటం అని?
పొద్దున్న లేచిన దగ్గర నుంచి భగవంతుని స్మరణలో ఉండాలా? అసలు ఎవరిని స్మరించుకోవాలి? ఏ రకంగా స్టార్ట్ చేయాలి డే అనేది?
రెండు అక్షరాలతో ప్రారంభమయ్యేది రోజు పూర్వకాలంలో హరి అని.
ఓకే.
ఇప్పుడు కూడా రెండు అక్షరాలతో ప్రారంభమవుతుంది కాఫీ అని.
<laughs>
కాఫీ అనకుండా పక్కన పెట్టి హరి అనటంలో నిద్రలేవాలి.
ఇంట్లో మగవారు పూజ చేస్తేనే మంచి ఫలితం పొందుతారు అని చెప్పి ఈ మధ్య కాలంలో చెప్తున్నారు.
ఒక మగవాడు పూజ చేసిన, ఆరాధన చేసిన, పుణ్యం చేసిన, పునస్కారం చేసిన దాంట్లో ఉండే ఫిఫ్టీ పర్సెంట్ ఆడవారికి వెళ్తుంది. ఏదైనా పాపం చేశాడనుకోండి, దాంట్లో వన్ పర్సెంట్ కూడా ఆడవారికి రాదు. స్త్రీ చేసిందనుకోండి పుణ్యం, ఒక పర్సెంట్ హస్బెండ్కి రాదు, హండ్రెడ్ పర్సెంట్ ఆవిడ దగ్గరే ఉంటుంది.
ఓ
స్త్రీ ఏదైనా పాపం చేసిందనుకోండి, ఇది ఒక బంపర్ ఆఫర్ అనమాట మన శాస్త్రాలు ఇచ్చింది. బాగుందా మీకు?
చాలామంది ఏదైనా మంచి జరిగినా చెడు జరిగినా నా అదృష్టం బాగాలేదు, నా రాత ఇంతవరకే ఉంది, భగవంతుడు ఇలా రాశాడు అని చెప్పి అంటూ ఉంటారు.
వచ్చే ఒకటే కష్టం ఏంటో తెలుసా అండి? భగవంతుణ్ణి విస్మరించటమే నిజమైన కష్టం జీవుడికి.
భగవంతుడు ఒక్కడే కదా, ఇన్ని రూపాలుగా ఎందుకు ఆరాధించాలంటారు?
భగవంతుడి యొక్క మినిస్ట్రీలో ఎంతోమంది దేవతలు ఉన్నారు. ఆ దేవత దేవతలందరూ కూడా భగవంతుడి కింద ఆయన యొక్క సేవ చేస్తూ ఉంటారు అన్నమాట.
ప్రభుజీ, భగవద్గీత అంటే ఇప్పుడు చాలా వరకు చనిపోయిన వాళ్ళు దగ్గర మాత్రమే వినిపిస్తోంది.
భగవద్గీత చనిపోయిన వారి దగ్గర పెట్టడంలో ఉండే అనే అంతరార్థం ఏంటి అని అంటే,
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం కార్యక్రమానికి స్వాగతం. నేను మీ విజిత. సనాతన ధర్మం సనాతన ధర్మం అనే పదం ఒకప్పటి కాలంలో ఎలా ఉన్నా ఇప్పుడు మాత్రం చాలా ఎక్కువగా వినిపిస్తోంది. అసలు ఏంటి సనాతన ధర్మం? సనాతన ధర్మం వల్ల మనం ఏం నేర్చుకోవచ్చు? అది నేర్చుకోవడం వల్ల మన లైఫ్ ఎలా ఉంటుంది? ఎటువంటి మార్పులు వస్తాయి? ఇంకొకటి భగవద్గీత. భగవద్గీత అంటే ఎక్కువగా మనం వింటూ ఉంటాం, చనిపోయిన వారి దగ్గర మాత్రమే ఇది ఎక్కువగా ప్లే చేస్తుంటారు అని చెప్పి. నిజంగా భగవద్గీత అంటే ఏంటి? ఇది నిజంగా మరణించిన వారి దగ్గర వినిపించేదా? అసలు ఏంటి దాని ప్రత్యేకత? ఇలాంటి మంచి మంచి విషయాలన్నీ ఇప్పుడు ప్రభుజీతో మాట్లాడి తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు గోవర్ధనికో విలేజ్లోని ఆశ్రమంలో వారి సేవలని అందిస్తూ, భగవంతుడి యొక్క ధ్యానంలో నిరంతరం కృషి చేస్తూ, నిరంతరం భగవంతుడి ధ్యానంలో ఉంటూ ఎన్నో ప్రాంతాలలో వారి మాటల ద్వారా, వారి ప్రవచనాల ద్వారా అందరికీ అవగాహన కల్పిస్తూ మన సనాతన ధర్మం యొక్క గొప్పతనాన్ని, విలువలని మనందరికీ తెలియజేస్తూ ఉంటారు. వారే ప్రణవానంద ప్రభుజీ గారు. ఇప్పుడు ప్రభుజీతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. మంచి మంచి విషయాలు అడిగి తెలుసుకొని మీ అందరికీ తెలియజేస్తాను. హరే కృష్ణ ప్రభుజీ.
నమస్కారం అండి. హరే కృష్ణ.
ప్రభుజీ, ఈ మధ్య కాలంలో ఒకప్పటి కాలంలో కన్నా ప్రస్తుతం సనాతన ధర్మం అనే మాట ఎక్కువగా వినిపిస్తోంది. నిజంగా ఈ సనాతన ధర్మ పరిరక్షణ బాధ్యత ఎవరిది ప్రభుజీ?
మీది, నాది, అందరిది.
హ్మ్. అందరిది.
ఎవరైతే హిందువులు సనాతన ధర్మానికి చెందినవారు అని అనుకుంటున్నామో, ఎందుకంటే ధర్మో రక్షతి రక్షితః అని అన్నారు.
హ్మ్.
మనం ధర్మాన్ని రక్షిస్తే ఆ ధర్మం మనకి రక్షిస్తుంది అని.
హ్మ్.
ఇప్పుడు మీకు ఒక విషయం చెప్తాను. ప్రతి ఒక్కరి బాధ్యత, ఒకరి బాధ్యత.
హ్మ్.
చాలామంది ఏమనుకుంటున్నారంటే అండి, సనాతన ధర్మాన్ని రక్షించే వాళ్ళ బాధ్యత, వా గురువుల బాధ్యత, ఏదో గుళ్ళో ఉండే పండితుల బాధ్యత, లేదా కొంతమంది ధర్మధ్వజం పట్టుకున్న వారి బాధ్యత, మనదేం కాదు అని అనుకుంటున్నారనమాట. కానీ అది కాదండి.
అవును ప్రభుజీ. హ్మ్.
ఎవరైతే ధర్మాన్ని అనుసరిస్తున్నారో వాళ్ళందరి బాధ్యత ధర్మాన్ని కాపాడుకోవటం.
హ్మ్.
ధర్మాన్ని ఎలా కాపాడుకుంటామండి? మేము ఏం చేయాలి ధర్మాన్ని కాపాడుకోవటం అని అంటే చాలా సింపుల్ విషయం అండి.
హ్మ్.
ధర్మాన్ని ఆచరించటమే ధర్మాన్ని కాపాడుకోవటం అనేది.
ఓకే.
మనం కానీ ధర్మాన్ని చక్కగా పెద్దల నుంచి తెలుసుకొని, గురువుల దగ్గర నుంచి తెలుసుకొని ఆచరించామనుకోండి, ధర్మం కాపాడబడుతుంది. ఇంకొక విషయం, అన్నిటికంటే ప్ర ముఖ్యమైన విషయం, ఈ ధర్మాన్ని ఈ ప్రస్తుత సమాజంలో కాపాడాలి అని అంటే ఒకటి ఆచరించటం, రెండు భావితరాలు పిల్లలకి చెప్పటం, ఏంటి ధర్మం ఏంటి అని.
హ్మ్. హ్మ్.
ఒక ఆయనను మేము అడిగాం, అయ్యా దసరా పండుగ ఏం చేస్తారు అని అంటే, ఏముందండి పులిహోర తింటాము, దసరా స్పెషల్ సినిమా చూస్తాము, అంతే.
ఆ! <chuckles> అంతే.
ఇంకా పండగ ఏంటి, అసలు పండగ ఎందుకు జరుపుకుంటారు, ఏం చేయాలి ఆ రోజు, ఏం తెలియదండి.
హ్మ్. కరెక్ట్.
కాబట్టి మనం ఎప్పుడైతే అవి తెలుసుకుంటామో, తెలుసుకొని పిల్లలకి చెప్తామో.
హ్మ్.
మనకి భాగవతంలో ఒకసారి కృష్ణ బలరాములు నంద మహారాజ్ దగ్గరికి వెళ్ళి, నాన్న ఈ ఇంద్ర పూజ చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు, శాస్త్రంలో ఎక్కడ రాస్తుంది, ఎలా చెయ్యాలి అని అంటే పూర్తి డీటెయిల్స్ చెప్తారు నంద నంద మహారాజ్.
హ్మ్.
చిన్న పిల్లోడు కృష్ణుడు అప్పుడు అన్నీ నేర్పిస్తారనమాట.
ఆ!
అప్పుడు కృష్ణుడు అంటాడు, మనం ఇంద్ర పూజ చేయొద్దు, మనం ఏ దేవతారాధన చేయకూడదు, మనం గో గోవర్ధనుడి యొక్క పూజ చేయాలి, మనము సాక్షాత్తుగా గోవర్ధనుడు భగవత్ స్వరూపం, ఆయననే ఆశ్రయించాలి అని చెప్తే అందరూ కూడా కృష్ణుడు మాట విని గోవర్ధన పూజ చేస్తారనమాట.
హ్మ్. హ్మ్. ఆ!
కాబట్టి ధర్మాన్ని కాపాడాలి, సనాతన ధర్మము, హైందవ సనాతన ధర్మాన్ని రక్షించాలి అని అంటే మనం ప్రాక్టీస్ చేయటం ఒకటైతే పిల్లలకి నేర్పించటం మరొకటి.
హ్మ్. ఓకే.
ఈ రెండూ కూడా చాలా చాలా ముఖ్యం మనకి ఈ సమాజంలో సనాతన ధర్మ పరిరక్షణ చేయటము.
హ్మ్. ఓకే. అయితే ప్రభుజీ, మనం ఇవి ఆచరించాలి అనంటే తెలుసుకోవాలి. తెలుసుకున్నవి ఆచరణలో పెట్టాలి అనంటే మనం నిత్యం అంటే పొద్దున్న లేసిన దగ్గర నుంచి భగవంతుని స్మరణలో ఉండాలా? అసలు ఎవరిని స్మరించుకోవాలి? ఏ రకంగా స్టార్ట్ చేయాలి డే అనేది?
ఇప్పుడు చూడండి, ఒక రోజు మనకు వచ్చింది అంటే అది భగవంతుడి యొక్క కృప వల్లే కదండి.
అవును.
ఈరోజు మనకి ఈ జన్మ వచ్చింది అని అంటే స్వామిని స్మరించాలి.
హ్మ్.
హరి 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 అని అంటాం మనం, హరి అష్టకము అని అంటాం అనమాట.
హ్మ్. ఆ!
హరినామస్మరణతో ప్రారంభం చేయాలి రోజు అని చెప్తారు. భగవంతుడికి, మన ఆచార్యులకి, గురువులకి అందరికీ ఒకసారి నమస్కారం చేసుకోవాలి.
హ్మ్.
పృథ్వీని నమస్కరించాలి, ఎందుకంటే ఆవిడ మన జనని.
హ్మ్.
కానీ ఆవిడ మనల్ని భరిస్తుంది కదండి. మనం ప్రతిరోజు అడుగు పెడుతూ ఉంటాం పృథ్వీ పైన, వివిధ రకములైన కృత్యములు చేస్తూ ఉంటాం అనమాట.
అవును. హ్మ్.
కాబట్టి ఫస్ట్ లేవంగానే, ఎంతమందికి అలవాటు ఉందో లేదో తెలియదు కానీ ఫస్ట్ లేవంగానే భూమాతను స్పృశించాలి.
హ్మ్.
శ్లోకములు ఉన్నాయండి, శ్లోకములు నేర్చుకోగలిగితే నేర్చుకోండి. కానీ ఆ భావన, అమ్మా నీ పైన అడుగు పెడుతున్నాను కదా, మమ్మల్ని క్షమించు, మమ్మల్ని రక్షించు అని ఒక భావనతో మనము నేలని స్పృశించి నమస్కరించుకోగలిగితే అది చాలా అద్భుతమైన విషయం అనమాట.
హ్మ్.
దాని తర్వాత మనం భగవంతుణ్ణి స్మరించి, పృథ్వీని స్పృశించి నమస్కరించుకొని మన గురువులకి ఆచార్యులకి నమస్కారం చేసుకొని, మీకు ఒక విషయం చెప్తాను.
ఓకే. హ్మ్. హ్మ్.
అన్నిటికంటే ముందు రెండు అక్షరాలతో ప్రారంభమయ్యేది రోజు పూర్వకాలంలో హరి అని.
హ్మ్. ఓకే.
ఇప్పుడు కూడా రెండు అక్షరాలతో ప్రారంభమవుతుంది, కాఫీ అని.
<laughs> కరెక్టే ప్రభుజీ.
కాఫీ అనకుండా పక్కన పెట్టి హరి అనటంలో నిద్ర లేవాలి.
ఓకే.
నిద్రలేసిన వెంటనే స్నానం ఆచరించాలి. మీకు ఒక విషయం తెలుసా అండి, స్నానం అనేది సనాతన ధర్మంలో చాలా ముఖ్యమైన విషయం.
హ్మ్. హ్మ్.
మనము చాలామందికి అర్థం కాదండి, స్నానం లేకుండానే రోజును ప్రారంభం చేసేయటము, వంటింట్లోకి వెళ్ళిపోవటము, తర్వాత టిఫిన్ చేసేయటము, ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు. చాలా పెద్ద తప్పది.
అవును. హ్మ్.
మనం ప్రొద్దున లేవంగానే భగవంతుని స్మరించుకొని ముందు చేయవలసింది స్నానము. స్నానంలో కూడా గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధింకురు, అన్ని నదులను కూడా గంగా జలమును యమునా జలమును మనం స్మరించుకొని స్నానం ఆచరించాలి.
హ్మ్.
మీకు ఇంకొక విషయం చెప్తాను, చాలామందికి తెలియని విషయం.
హ్మ్.
మన ధర్మం మనకి చెప్తుంది, స్నానం ఆచరించేటప్పుడు వస్త్రం లేకుండా స్నానం ఆచరించకూడదు. మనము ఒక బట్ట కట్టుకొని స్నానం చేయాలి.
ఓకే.
అది ఆ నీటికి, ఆ దేవతకి మనం ఇచ్చే గౌరవం అన్నమాట.
ఆహా! ఓకే.
కాబట్టి స్నానం ఆచరించేటప్పుడు అపవిత్ర పవిత్రోవ సర్వావస్థాన్గతోపివ యత్స్మరేత్ పుండరీకాక్షం సబాహ్యాభ్యంతర శుచి పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః. శ్రీ విష్ణు శ్రీ విష్ణు శ్రీ విష్ణు భగవన్నామ.
హ్మ్.
ప్రొద్దున లేచినప్పటి నుంచి భగవన్న, స్నానం ఆచరించేటప్పుడు భగవన్నామ, భగవంతుడి ముందుకెళ్ళి భగవన్న, రోజంతా భగవన్నామ. ఎంత మనము భగవంతుడి యొక్క నామంతో మనము కనెక్షన్లో ఉన్నామనుకోండి, అంత మనకి స్పిరిచువల్ ఎనర్జీతో మనం రీఛార్జ్ అయిపోతాం అనమాట. మనకు ఆ స్ట్రెంగ్త్ వస్తుంది. మన రోజులో ఉండే ఆ ఒడిదుడుకులు అన్నీ ఉంటాయి కదండి, వాటన్నిటినీ ఎదుర్కొనే ఒక శక్తి మనకి భగవన్నామ స్మరణతో వస్తుందన్నమాట. కాబట్టి ప్రొద్దున లేచాక హరినామ స్మరణ, దాని తర్వాత చక్కగా మనం చేయవలసినది స్నానము, దాని తర్వాత భగవద్ ఆరాధన.
ఓకే.
ఇవి చేసేసుకున్నాం అనుకోండి, మనకి మనం ప్రొద్దున లేవంగానే ఫోన్కి ఛార్జింగ్ పెట్టేస్తాం కదా, అలా మన శరీరం ఛార్జ్ అయిపోతుంది ఇవి చేసేసుకున్న.
హ్మ్.
దాని తర్వాత రోజులో ఉండే మన కార్యక్రమాలన్నీ కూడా మనం చేసుకుంటూ ఉండొచ్చు అనమాట.
హ్మ్. ఓకే. అయితే ప్రభుజీ, మనం ఆచరించే స్నానం ఎంతో ఇంపార్టెంట్ అని చెప్పి మీరు చెప్పారు. అది ఆచరించడం ఒక ఎత్తైతే, సమయం గూడా ఇంపార్టెంట్ అని చెప్పి అంటుంటారు గదా ప్రభుజీ. ఏ టైంలో స్నానం ఆచరించాలి అని చెప్పి. అది ఎలా చూసుకోవాలి?
మనము మన శాస్త్రాలు చెప్తున్నాయి బ్రహ్మ ముహూర్తంలో నిద్ర లేవాలి అని.
హ్మ్.
అంటే సూర్యుడు వచ్చే ముందు.
ఓకే.
ఇప్పుడు మీకు ఒక విషయం చెప్తాను. మీ ఇంటికి ఒక గెస్ట్ వస్తున్నారనుకోండి. సరే, ఈరోజు మీకు పండగ. పండగ రోజు మీరు ఏం చేస్తారు? అరే ఈరోజు పండగ, త్వరగా లేవాలి, ఆ త్వరగా లేసుకొని కార్యక్రమాలన్నీ చేసుకొని నైవేద్యాలన్నీ తయారు చేసుకొని మనం త్వరగా ఈ పండగని ముగించుకోవాలి, అమ్మవారి పూజ చేసుకోవాలని మీరు అనుకుంటారు, అవునా కాదా చెప్పండి?
అవును. అవును ప్రభుజీ.
లేదా ఒక గెస్ట్ వస్తున్నారు అనుకోండి, సపోజ్ మీ గురువు గారు రేపు మీ ఇంటికి వస్తున్నారు అన్నారు అనుకోండి, మీ గురువు గారు ఇంటికి వచ్చాక బయట నాక్ చేశాక మీరు లేచి స్నానం చేసి రెడీ అవుతారా? లేదా ఆయన వచ్చే ముందే అన్ని స- సదుపాయాలన్నీ కూడా సక్రమంగా చేసుకొని పెట్టుకుంటారా చెప్పండి?
వచ్చే ముందే చేస్తాం.
అంతే కదండి. ఎవరైనా గెస్ట్ వచ్చినా, మన ఇంటి గురువులు వచ్చినా ఎవరో ఒకళ్ళు అలా చేసుకుంటాం కదా.
అవును.
సూర్య భగవానుడు ప్రత్యక్షంగా మనకి భగవంతుడి యొక్క స్వరూపం మనకి దర్శనమిస్తున్నారు. ఆయన ప్రతిరోజు ఉదయించే ముందే మనం నిద్ర లేవాలి. దాన్ని బ్రహ్మ ముహూర్తము అని అంటారు.
ఓకే.
సూర్యోదయం కంటే ముందు మనం నిద్రలేచి మన యొక్క స్నానాది కార్యములన్నీ పూర్తి చేసుకొని మనం రెడీగా ఉండాలి సూర్యుడిని స్వాగతించడానికి. మన యొక్క భగవన్నామ స్మరణ చేసుకుంటూ మనం రెడీ అయిపోతాం అనమాట. అందుకే సంధ్యావందనాది కార్యక్రమములు మనం ప్రొద్దున పూట, మధ్యాహ్నం పూట, సాయంకాలం పూట మూడు పూటలు చేస్తాం అనమాట. ఆయన ఎవరికి చేస్తున్నాము అని అంటే సూర్యమండలంలో మధ్యలో ఉన్న భగవంతుడికి మనం చేస్తున్నాము.
ఆ!
కానీ ఆయన మనకి భగవంతుడిని దర్శింపజేసే ఒక ప్రత్యక్షమైన క్యారియర్.
ఓకే.
కాబట్టి మనం ఆయన వచ్చే ముందే మనం నిద్ర లేవాలి. ఆయన రాకముందే మన యొక్క నిత్యకృత్యములన్నీ కూడా పూర్తి చేసుకొని మనము ఆధ్యాత్మిక కార్యక్రమములో నిమగ్నమై ఉండాలి.
ఓకే.
మీరు చూడండి, ప్రొద్దున పూట లేవటం అనేది అటు మన ఆరోగ్యరీత్యా, అలానే సామాజిక పరంగా, అలానే మన ఆధ్యాత్మికంగా, శారీరకంగా, అన్ని విష మానసికంగా అన్ని విషయములలో మనకి మంచి చేస్తుంది. అందుకే early to bed and early to rise keeps a man healthy, wealthy and wise అని అన్నారు. కాబట్టి ప్రొద్దున పూట బ్రహ్మ ముహూర్తంలో నిద్ర లేచి స్నానం ఆచరించవలే. ఇది ప్రతి సనాతన ధర్మానికి సంబంధించిన వారు తప్పక ఆచరించాల్సిన ఒక పద్ధతి.
ఓకే. ఓకే. అయితే ప్రభుజీ, మనం మాట్లాడుకున్న దాంట్లో ఇంకొకటి భగవంతుడి ఆరాధన. చాలా వరకు అంటే ఇంట్లో మగవారు పూజ చేస్తేనే మంచి ఫలితం పొందుతారు అని చెప్పి ఈ మధ్య కాలంలో చెప్తున్నారు. కానీ ఎక్కువగా ఆడవాళ్లే పూజ చేస్తుంటారు. అసలు నిజంగా ఆడవాళ్లే పూజ చేయాలా? మగవారు చేయొచ్చా? అసలు మగవారు చేయాల్సిన కార్యక్రమాలు ఏంటి ఆధ్యాత్మిక పరంగా?
ఎవరిని ఎవరెవరు ఉద్ధరింపబడాలి అని అనుకుంటారో, ఎవరెవరికి భగవంతు అనుగ్రహం కావాలనుకుంటున్నారో వాళ్ళు చేయాలండి. మీకు ఒక విషయం చెప్తాను. ఒక మగవాడు పూజ చేసిన, ఆరాధన చేసిన, పుణ్యం చేసిన, పునస్కారం చేసిన దాంట్లో ఉండే ఫిఫ్టీ పర్సెంట్ ఆడవారికి వెళ్తుంది.
ఓకే.
ఎంత?
Fifty percent.
Fifty percent. ఏదైనా పాపం చేశాడనుకోండి, దాంట్లో వన్ పర్సెంట్ కూడా ఆడవారికి రాదు.
అదెలా ప్రభుజీ మరి? పుణ్యం అయితే వస్తుంది.
పుణ్యం ఫిఫ్టీ పర్సెంట్ వెళ్తుంది, పాపంలో వెళ్ళదు.
హ్మ్. హ్మ్. ఓకే.
స్త్రీ చేసిందనుకోండి పుణ్యం ఒక పర్సెంట్ హస్బెండ్కి రాదు, హండ్రెడ్ పర్సెంట్ ఆవిడ దగ్గరే ఉంటుంది.
ఓ.
స్త్రీ ఏదైనా పాపం చేసిందనుకోండి దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ హస్బెండ్కి వెళ్తుంది.
హ్మ్.
ఇది ఒక బంపర్ ఆఫర్ అనమాట మన శాస్త్రాలు ఇచ్చింది.
<chuckles>
బాగుందా మీకు? <laughs> బాగా అనిపిస్తున్నట్టుంది మీకు.
<laughs> ఆ!
శ్రీల ప్రభుపాదుల వారు ఒక దగ్గర ప్రస్తావన చేస్తారు, everybody has to fly their own plane అంటారు.
హ్మ్.
మనకి అంబరీష మహారాజు గారి వృత్తాంతంలో వస్తుంది. అయినా ప్రొద్దున లేవంగానే నిరంతరము కూడా భగవంతుడి యొక్క ఆరాధనలో, ఆయన చేతులన్నీ కూడా భగవంతుడి యొక్క పూజలో, పాదాలు భగవంతుడి యొక్క ఆలయ ప్రదక్షిణలో, మనసు భగవంతుని చింతించటం.
హ్మ్.
సవై మన కృష్ణ పదారవిందయో వాచాంసి వైకుంఠ గుణానువర్ణనే కరే హరేర్మందిరమార్జనాదిషు అని ఆయన యొక్క దినచర్య మొత్తం చెప్తారనమాట.
హ్మ్.
ఇక్కడ వారి భార్య ఆరాధనకి నీళ్లు తెచ్చి తేవడానికి హెల్ప్ చేసినా సరే ఆయన అనేవారట, నా పూజ నేను చేసుకుంటాను, మళ్ళీ నీ పూజ నువ్వు చేసుకో.
ఆ! హా!
ఆయనే అన్ని సదుపాయాలు సమకూర్చుకొని, ఎందుకంటే చూడండి భగవంతుడితో మనకుండే రిలేషన్షిప్ ఎక్స్ట్రీమ్లీ పర్సనల్ అండి.
హ్మ్.
స్వామి మన తండ్రి, స్వామి మన తల్లి. ఇప్పుడు చూడండి మీకు ఒక విషయం చెప్తాను.
హ్మ్.
మన ఇంట్లో ఎవరిదైనా పుట్టినరోజు ఉందనుకోండి, మనం ఏం చేస్తాం? ఒకసారి మాకు ఈ సంఘటన ఎదురైందనమాట. అన్న
ఓకే.
నేను మా తమ్ముడు కలిసి మా అమ్మగారికి గిఫ్ట్ ఇవ్వాలి అంటే మా తమ్ముడు అన్నారు, నువ్వు నీ గిఫ్ట్ ఇవ్వు, నేను నా గిఫ్ట్ ఇస్తాను.
<chuckles> ఆ!
ఎందుకంటే అమ్మకి నీ గిఫ్ట్ వేరే, నా గిఫ్ట్ వేరే. ఎందుకంటే మన ఇద్దరికీ అమ్మ కదా.
ఓకే. హ్మ్. హ్మ్.
కాబట్టి అమ్మతో నాకుండే రిలేషన్షిప్ ఒకటి, మా తమ్ముడికి ఉండే రిలేషన్షిప్ ఒకటి, అంతేనా?
<clears throat> అవును. అవును.
అయితే వారు మేమిద్దరం అనుకున్నాం, సరే నేను నాకు తోచింది నాకు ఇష్టం ఉన్నట్టుగా నేను చాలా బాగా పెయింటింగ్ చేసేవాడిని అనమాట, డ్రాయింగ్ చేసేవాళ్ళం అనమాట.
ఓకే. హా!
అయితే నేను ఇచ్చేస్తాను, నేను ఏదో ఒకటి స్కెచ్ చేసిస్తాను అంటే మా తమ్ముడు అన్నాడు, నేను ఏదో ఒకటి తయారు చేస్తాను, ఏదో ఒక బొమ్మ లాంటిది ఏదో ఒకటి తయారు చేస్తాను ఇస్తాము అని.
ఆ! ఓకే.
ఇద్దరం వేరు వేరు చేసి ఇచ్చామన్నమాట.
హ్మ్.
అంటే ఎందుకు అనంటే మనకి మన ప్రేమను వ్యక్తపరచుకునే మార్గం ఒకటి, ఒక ఇంట్రెస్ట్, ఒక టాలెంట్, ఒక way of expressing our love ఉంటుంది, అంతే కదా.
హ్మ్. అవును. అవును.
అలానే భగవంతుడితో కూడా ఒక భర్త తన కర్తవ్యం, అరే నేను భగవంతుడి యొక్క మార్గంలో నాకు భగవంతుడు అవసరము, అందరికీ భగవంతుడు అవసరమే కదండి, ఆయన అందరికీ తండ్రి, తల్లి, పిత, పరమాత్మ అందరికీ ఆయనే.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
కాబట్టి మనం ఎలా ఆలోచించాలి అని అంటే, ఒక హస్బెండ్ తన ఆరాధన తాను చేసుకోవాలి, ఒక వైఫ్ తన ఆరాధనలోకి సంబంధించిన విషయములన్నీ సమకూరుస్తుంది, వంట చేసిస్తుంది, పూలమాలలు కట్టిస్తుంది.
హ్మ్.
దాని తర్వాత వారి హస్బెండ్ వెళ్ళిపోయాక వైఫ్ తన ఆరాధన తాను చేసుకుంటుంది, పిల్లలు వచ్చి దండం పెట్టుకుంటారు, ఏదో అమ్మ నాన్నలకి ఇద్దరికి హెల్ప్ చేస్తారు, అందరు కలిసి ఆరాధన ఒకటి ఉంటుంది, ఒక్కొక్కళ్ళు కలిపి ఆరాధన ఉంటుంది అనమాట.
హ్మ్. ఓకే.
కాబట్టి ఏదో స్త్రీలు చేస్తే ఇల్లంతా బాగైపోతుంది అనే భ్రమలో నుంచి బయటపడండి. మీకు ఒక్క పర్సెంట్ పుణ్యం రాదు.
హ్మ్.
కాబట్టి జాగ్రత్తగా మీ పూజ మీరు చేసుకోండి, మీరు బాగుపడాలి అని అనుకుంటే. కాబట్టి పురుషులు తప్పకుండా ఆరాధన చేయాలి.
ఓకే.
పురుషులు ఆరాధన చేస్తున్నారు కదండి, స్త్రీలు వదిలేయకూడదు. పురుషుడి ఆరాధన పురుషుడికి, స్త్రీ ఆరాధన స్త్రీ, పిల్లల ఆరాధన పిల్లలకి, అందరికీ. ఇప్పుడు చూడండి, ఇంటి పెద్ద తింటే మిగతా వాళ్ళందరికీ కడుపు నిండిపోతుందా?
లేదు, ఎవరికి వాళ్ళు తినాల్సిందేగా ప్రభుజీ.
అంతే కదండి. మీరు అంటారు కదా, అయ్యా మీరు తినండి, అయ్యా మేము పర్వాలేదు, మీరు తింటే మాకు తిన్నట్టే అని అంటారా?
లేదు.
లేదా మీ హస్బెండ్ వచ్చి అమ్మ నువ్వు తినేసేయి నాకేం పర్వాలేదు, నువ్వు తింటే నేను తిన్నట్టే అంటారా?
లేదు.
కాదు కదా. ఎవరెవరికి శక్తి కావాలంటే వారు వారు భోజనం చేయాలి. అలానే మనం కూడా మనకి శక్తి కావాలి, మనకి భగవంతుడి యొక్క కృప కావాలి అంటే మనం భోజనం చేస్తే ఎలా అయితే మనకి శక్తి వస్తుందో, మన మనము ఆరాధన చేసుకుంటే అలా మనకి భగవంతుడి యొక్క కృప అనేది లభిస్తుంది.
చాలా చక్కగా తెలియజేశారు ప్రభుజీ. ప్రతిసారి కూడా అంటే మా అందరిలో ఉన్న సందేహాలను నివృత్తి చేస్తూనే ఉంటారు. మళ్ళీ మరొక మంచి ఎపిసోడ్లో మంచి టాపిక్స్తో కలవాలని కోరుకుంటున్నాను ప్రభుజీ. ధన్యవాదాలు.
హరే కృష్ణ మాతాజీ.